నమస్తే ఫ్రెండ్స్, నేను నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సొరకాయ పొట్టుతోని పచ్చడి, thokku pachadi చేసి చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మిరపకాయలు ఒక ఇరవై మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు. మిరపకాయల్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేయించేసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా వచ్చింది. ఇప్పుడు మిరపకాయలు తీసేసి ఇప్పుడు సొరకాయ పొట్టు వేయించేసుకుందాము. ఆ పొట్టు వేసుకొని ఫ్రై రెండు నిమిషాలు వేగిన తర్వాత టమాటా వేసాను. ఒక మూడు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం అంతా ఆయిల్ వేసేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. ఎందుకంటే టమాటా ముక్కలు సొరకాయ ముక్క పొట్టు త్వరగా ఉడికిపోతుంది. ఇలాగా ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి చాలా వరకు ఉడికిపోయింది. ఇలా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఇవి మనం అన్నీ ఫ్రై చేసుకున్న మిరపకాయల పల్లీలు చల్లారిపోయినాయి. మిక్సీ జార్లో వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఎల్లిగడ్డ ఒక పది ఎల్లిగడ్డలు, ఒక స్పూన్ జీలకర్ర అలా వేసుకొని ఒక స్పూన్ ధనియా పొడి వేసుకుంటున్నాను నేను. మీరు ధనియాలు ఉంటే మిరపకాయలు వేసి వేయించేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మనకు చూడండి, టమాటా సొరకాయ పొట్టు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం, ఒకసారి చల్లార పెడదాము. ఇప్పుడు దీనిలోనే ఒక టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి శుభ్రంగా వేసేసాను పులుపు కోసము. ఒక గుప్పడంతా కొత్తిమీర కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడాను గ్రైండ్ చేసుకుందాం మనం. పచ్చడి కచ్చపచ్చగా వేసుకుంటే రోట్లో దంచిన ఫ్లేవర్లో వస్తుంది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి కచ్చపచ్చగా. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చల్లారి ఉంచుకున్న సొరపొట్టు, టమాటా ముక్కలు చల్లారిపోయినాయి, ఇవి కూడా వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. చిన్న తాలింపు చపాతీలోకి తినొచ్చు, దోశలోకి తినొచ్చు, ఇడ్లీలోకి తినొచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు చిన్న బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసి అందులో మూడు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి. కొంచెం ఇంగు వేసుకోండి చిటికడంతా. వేసుకున్న తర్వాత ఎండుమిరగాయలు వేసుకోండి. నాలుగు ఎండుమిరపకాయలు మధ్యలో తుంచి వేసుకోండి. ఇప్పుడు మనకు పోపు రెడీ అయిపోయింది. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని అలాగా ఈ పచ్చట్లోకి మొత్తం కూడా ఎత్తేసి దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయింది.